వద్దమ్మా, ఏడవకు నువ్వు. ఆమెకి కామెడీగా మిమ్మల్ని నవ్వించాలి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి అని చెప్పేసి ఆమె కాన్సెప్ట్.
నేనేం హ్యాపీగా లేను.
హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. యాక్చువల్లీ అంత ఎమోషనల్ అవుతుందని కూడా నేను అనుకోలేదు.
ఎందుకు ఇన్ని పెడతావు?
వస్తుందా?
మమ్మీ?
ఆహా! ఆ మొఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది.
నువ్వెవరు, నీ పేరెంట్స్ ఎవరు? రీతు ఓవర్ యాక్షన్ చేయకు, చెంప పగులుతుంది నీది, అడబడై. సో ఫ్రెండ్స్, ఆమె ఎందుకు డల్లుగా ఉంది, ఎందుకు బాధపడుతుంది అనేది మీకు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అర్థమైపోతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. రీతు, నువ్వు ఎట్లున్నావు చెప్పు?
బాలే.
బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా ఎట్లున్నారని అడగండి. నీకే ఎక్కువ మంది కామెంట్ చేస్తూ ఉంటారు.
నేనైతే బాలే, మీరు ఎట్లుర్రు?
సో ఫ్రెండ్స్, ఆమె ఎందుకు డల్లుగా ఉంది, ఎందుకు బాధపడుతుంది అనేది మీకు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అర్థమైపోతుంది. కానీ నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నా. ఈ మంత్ వచ్చిన నా యూట్యూబ్ శాలరీతో నేనైతే ఒక మంచి పని చేశానని నేను అనుకుంటున్నాను. బట్ అది సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
చాలా మంచి పని.
నాకు ఈ మంత్ శాలరీ ఎంత వచ్చింది ఏంటనేది నేను ఈ వీడియో మధ్యలో చెప్తాను మీకు. అండ్ ఇప్పటిదాకా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మా రీతు పాపను కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ రీతు గురించి వీడియోస్ చేయండి, వాళ్ళ పేరెంట్స్ గురించి చేయండి, వాళ్ళ ఫ్యామిలీ గురించి చేయండి, అది ఇది అని అంటున్నారు. మీకు త్వరలో వన్ బై వన్ అన్ని వీడియోస్ కూడా వస్తాయి. మీరు ఎందుకంటే మీకు కూడా క్లారిటీ ఇవ్వాలని ఉంది, బట్ మాకు వీడియోస్ చేయడానికి టైం కుదరట్లేదు. మేము జిమ్కి వెళ్తున్నాము, మార్నింగ్ ఈవినింగ్ ఇంట్లో పని మొత్తం కూడా చాలా టైర్డ్ అయిపోతున్నాం అండ్ కుదరట్లేదండి. ఈమె కూడా ఇప్పుడు ఇక ఈమె కూడా వెళ్ళిపోతుంది, ఇంకా 1 మంత్ ఉంటుందేమో హార్డ్లీ.
1 మంత్.
ఇక 1 మంత్లోనే ఈమెతోటి వీడియోస్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇక నాకు కుదురుతుందో లేదో కూడా తెలియదు వీడియోస్ చేయడము. అండ్ రీతు గురించి చాలామంది ఆమె అసలు ఆమె గురించి చెప్పండి, ఆమె పర్సనల్ లైఫ్ గురించి చెప్పండి అని అంటున్నారు.
ఒకరోజు ఇంటర్వ్యూ తీసుకుంటా ఆమె, అప్పుడు నేను చెప్తాను.
యా, సో ఇంటర్వ్యూ అని కాదు, యాక్చువల్లీ మీకు కూడా క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. చాలామంది పాపం కామెంట్లో అడుగుతున్నారు, రీతు మీ పాపనా, రీతు మీ కూతురా, రీతు ఎవరు, రీతు పేరెంట్స్ ఎవరు అన్నీ అడుగుతున్నారు. సో అన్నీ కూడా క్లారిటీ ఇస్తాను నేను, నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్పబోతున్నాను. సో యాక్చువల్గా ఇన్ని రోజులు చెప్పొద్దు ఎందుకు అంత నీడేముంది అనేసి ఆమె బాధపడుతుంది కూడా అని చెప్పేసి అనుకున్నాను. బట్ అందరు కామెంట్లు చూడడం వల్ల ఆమె కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయిందనమాట. అసలు యాక్చువల్గా ఆమెనే క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటుంది మీకు. సో చాలా ఇంటర్వ్యూస్ కూడా వస్తున్నాయి ఆమెకి. నేను ఇంటర్వ్యూ ఇస్తాను మమ్మీ అది అని అంటాను. నువ్వు ఇంటర్వ్యూలో వెళ్ళంగానే నీ ఫస్ట్ క్వశ్చన్ నువ్వెవరు, నీ పేరెంట్స్ ఎవరు, ఈమెవరు, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని అడుగుతారు మమ్మ, వద్దు ఇప్పుడే ఇంటర్వ్యూ ఎందుకు, ఇంత చిన్నపిల్ల ఆమె స్టడీస్ అంతా ఎందుకు ఇంటర్వ్యూలు, ఈ సోషల్ మీడియాలో అంతా ఎందుకు అట్లా అవ్వడం అని చెప్పి ఆమె ఏదో వీడియోస్ చేసుకుంటుంది. ఆమెకి కామెడీగా మిమ్మల్ని నవ్వించాలి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి అని చెప్పేసి ఆమె కాన్సెప్ట్. అసలు ఏ ప్రమోషన్స్ కూడా నేను చెయ్యనంటే చేయను అంటుంది ఆమె. ప్రమోషన్స్ పాపం చాలా ప్రమోషన్స్ వస్తున్నాయి, బట్ నేను చెయ్యను, నేను ప్రమోషన్స్ కోసం నేను చెయ్యట్లేను, సోషల్ మీడియాలో ఉంది నేను నన్ను అభిమానించే వాళ్ళకి నేను ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అనేసి అనుకుంటుందన్నమాట. సో యాక్చువల్గా ఈ మంత్ శాలరీ నాకు వచ్చినప్పుడే నేను డిసైడ్ అయ్యాను. అసలు అంటే ఫస్ట్ నుంచే అనుకుంటున్నాను అనమాట, ఈ మంత్ శాలరీ తోటి నేను రీతు పాపకి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను వచ్చినా కానీ ఆమె హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. యాక్చువల్లీ అంత ఎమోషనల్ అవుతుందని కూడా నేను అనుకోలేదు.
చూడుర్రిగా మీరు వీడియోని.
సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఇప్పటిదాకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా గట్టిగా కొట్టుర్రి.
సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఇంకా ఇప్పటిదాకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఎందుకంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అండ్ రీతు గురించి నెక్స్ట్ వీడియోస్ వస్తాయి కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి. నేను కూడా క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, నాది మల్లికాస్ ఫిట్నెస్ వరల్డ్ అనే ఛానల్, సెకండ్ ఛానల్ నాది fitness channel, Telugu fitness channel అనమాట.
subscribe చేసుకోండి.
అది సబ్స్క్రైబ్ చేసుకోండి. యా మమ్మీ వాళ్ళ కోసం అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా, ఎందుకంటే ఈ ఛానల్ వచ్చేసి నాది ఎంటర్టైన్మెంట్ ఛానల్. అండ్ నా ఫ్యామిలీ గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి, ఎంటర్టైన్మెంట్ గురించి, నా స్పోర్ట్స్ లైఫ్ గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి మొత్తం కూడా మీకు తెలుసు. సో ఈ ఛానల్లో నేను ఆ కంటెంట్ పెట్టాలని నేను అనుకుంటలేను, ఎందుకంటే అది కంప్లీట్గా కూడా ఫిట్నెస్కి సంబంధించిన ఛానల్ కాబట్టి నేను మీకోసమే వెయిట్ లాస్ వీడియోస్ చేద్దామని చెప్పేసి నేను ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నేను స్క్రీన్ పైన ఛానల్ నేమ్ అయితే ఇస్తాను చూడండి, మల్లికాస్ ఫిట్నెస్ వరల్డ్. ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తున్నాను, స్టార్ట్ అవుతున్నాయి. అందులో ఇంకా ఫిట్నెస్ గురించి, వర్కౌట్స్ గురించి నాకున్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా ఇంకేంట్రా బాబు ఈ సోది అనుకుంటున్నారు కదా, సో వీడియోలకి అయితే వెళ్ళిపోదాం పదండి. నా ఈ మంత్ శాలరీలో నేను దాదాపుగా 80% రితు పాప కోసమే నేను ఖర్చు పెట్టానన్నమాట. సో వీడియో అయితే చూద్దాం పదండి.
గొప్ప పని చేసింది సార్.
ఇచ్చుకోరు.
Reethu, look at me.
చెప్పు mummy.
Look at me, take it.
ఏంది మమ్మీ అది?
చూడు ఏంటంటే ఏంటని చెప్పేదైతే నేను ఈ వీడియో ఎందుకు తీసుకుంటా?
నాకా?
కాదు మమ్మీ, ఇంటి పక్కన అమ్మాయికి.
అరే మమ్మీ, నేను ఎప్పటి నుండి అడుగుతున్నా కదా మమ్మీది.
అందుకే తెచ్చిన మమ్మీ, సర్ప్రైజ్.
నేను ఎప్పటి నుండి అడుగుతున్నా. జిమ్ వేరా?
ఎస్. కాదు మమ్మీ, ఆల్రెడీ ఆ జుట్టుతోటి కళ్ళు కనబడతలేవు, ఇంకా ఆ క్యాబ్ పెట్టుకుని మొహం కూడా కనబడట్లేదు. క్యాబ్ది
ఇప్పుడు కనిపిస్తుందా?
అనిపిస్తుంది.
మమ్మీ మస్తుంది. షూజా?
కాదు మమ్మీ, చెప్పులు.
జోకులు వెయ్యకు మమ్మీ.
నీకు మొన్న మాల్లో జీన్సెస్ కొనిచ్చిన కదా మమ్మీ, ఆ రోజు దానిపైన షూ కొనిద్దాం అనుకున్నా, అక్కడ లేవు. నేను అనుకున్న షూ లేవు అవి అక్కడ. అందుకే ఈరోజు అక్కడ కనిపించినాయి పట్టుకొచ్చిన.
కాస్ట్ చూద్దాం.
వద్దు మమ్మీ,
ఏ ఏ చూద్దాం దా.
వద్దు వద్దు, కాస్ట్ వద్దు మమ్మీ, కాస్ట్ వద్దు,
చూడాలి, ఎందుకు చూడద్దు?
కాస్ట్ గురించి వద్దు మమ్మీ, చూసుకో అవి.
కాస్ట్ కావాలి నాకు. 4000.
సర్లే వద్దు, నేను చూపి
ఎందుకు మమ్మీ అంత నీకు? మీరు చూడండి, వచ్చి చూపి, ఈడ చూపి, అలా వాళ్ళు నమ్మరు. ఈడికి రాను మమ్మీ, రావాలి, నువ్వు రా, నువ్వు రా చూపి.
వద్దు, నేను చూపియా, నేను చూపియా.
ఈడ కూడా 4000, ఒక్క ప్యాంట్ 4000.
4000 కాదు, 1 రూపీ తక్కువ,
మమ్మీ నువ్వు జోకులు చేయకు మమ్మీ.
3999.
ఎవరు ఇంత కాస్ట్లు ఎవరు తెవ్వమన్నారు నీకు? T shirt
cost వద్దు మమ్మీ, టీ షర్ట్స్ ఎట్లున్నా చూసుకో.
2000 T shirts. ఇక్కడ రా, ఇక్కడ రా, నువ్వు ఇక్కడికి రా.
రాను నేను. అరే వద్దు మమ్మీ ప్లీజ్.
వీడియో తీసుకురా. నేను గుంజుకుట్టిగా వీడియో ఖరాబ్ అవుతుంది, నీ ఇష్టం.
నువ్వు హ్యాపీయా కాదా? అవి బ్రాండెడ్ మమ్మీ, వాళ్ళకు కూడా తెలుసు కాస్ట్ అంతనే ఉంటుంది.
హ్యాపీనెస్ కోసం అనేసి
ఎందుకు చూపిస్తాను కాస్ట్?
పైసలు ఎందుకు మమ్మీ?
నువ్వు హ్యాపీ కదా, కాస్ట్ ఇంపార్టెంట్ కాదు.
ఏడుస్తానవా మమ్మీ? నువ్వు ఏడుస్తే బాగుండదు మమ్మీ. రితు అసలే నీ మొహం కనబడట్లేదు. వద్దమ్మా ఏడవకు రితు, వద్దు ఏడవకు,
ఎందుకు ఇన్ని పెడతావు?
వద్దమ్మా ఏడవకు, వద్దు. చూసుకో, నీకు నచ్చినాయా లేదా?
నచ్చినంత మాత్రాన తెస్తావా అన్నీ?
వద్దమ్మా ఏడవకు నువ్వు. నేను వీడియో నీ హ్యాపీనెస్ కోసం తీసుకుంటాను నేను.
నేనేం హ్యాపీగా లేను.
వద్దు అట్లా అనొద్దు, నేను హ్యాపీగా ఉండదు.
ఇంత ఇంత ఇదా
బా మళ్ళీ కాస్ట్ చూస్తావా?
చూడాలి మరి. 4000 ఇది కూడా 4000.
నీకెందుకే, ఉండనులే పక్కన పెట్టు.
ఇది వాళ్ళకి చూపు.
షో రితు,
4000 8 8 + 4 9 10 11 12 13 14 15 16,000.
అయితే ఏంటి ఇస్తావా?
ఈయన 16,000.
తెచ్చిన దానికి హ్యాపీగా ఉండకుండా కాస్ట్లు చూస్తున్నావు ఏంటి రీతమ్మా నువ్వు?
2300
ఉండనులే పోనీ.
2300 ఈడ 2300. ఒకసారి ఇడిగిరా, వీడియో తీసుకురా.
రితు కొడతా ఇక నేను చెప్తాను. నేను
నువ్వు కొట్టేమైనా చెయ్యి, వీడియో తీసుకురా, వీడియో ఖరాబ్ అవుతాను ఇష్టం. 2300 2300. అమ్మాలా ఇవన్నీ ఏం చేయాలి?
అమ్ముతే నీ దగ్గర ఊరుకుంటా అంత కాస్ట్.
23 18 18 19 20 21,000 ఈయనే అవుతుంది కదా.
నీకు ఇష్టమా కాదా?
ఇది ఉంది కదా.
అమ్మయ్య దానిపైన కాస్ట్ లేదనుకుంటా.
చెప్పు మమ్మీ,
లేదు అది ఫ్రీగా ఇచ్చిన మమ్మీ,
నువ్వు కాస్ట్ చెప్పాలి మమ్మీ. ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే.
దానికి లేదు.
చెప్పు
అరే రీతు
కాస్ట్ కావాలి నాకు చెప్పు.
4000 మమ్మీ. అవి పుమా బ్రాండ్ కదా మమ్మీ, అట్లనే ఉంటుంది.
4,000?
అవి బ్రాండెడ్ అట్లనే ఉంటాయి, స్పోర్ట్స్ అట్లనే ఉంటాయి.
4,000 21 20 26,000 అవుతుంది దగ్గర దగ్గర ఇన్నే. 26,000.
ఎస్
ఇదేంది? ఓ స్పోర్ట్స్ ఇన్నర్ వేర్.
ఊకో ఇక అదేం చూపించకలే. కాస్ట్ ఇది నీ కాస్ట్ ఎందుకు నీకు?
అది 3000 30,000, 30,000, 30,000, 30,000.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇస్తావా? నువ్వు హ్యాపీనా కాదా? నీకు కావాల్సిన దొరికినా లేదా? నువ్వు వైట్ క్యాప్ ఎప్పటి నుంచి అడుగుతున్నావు? నువ్వు అంతకు ముందు రోజు చేసినావు గుర్తుందా షాపింగ్? ఊకో, నిన్ను ఏడిపించడానికా మమ్మీ వీడియో తీసేది? రితు, నేను ఇది నా హ్యాపీనెస్ కోసం తీసుకుంటానమ్మా. రితు ఏడవక రితు, చిచి చిచి, నువ్వు అందరు బ్రేవ్ గర్ల్ అంటారు, నువ్వు ఏడుస్తావు అట్లా? నువ్వు నిన్ను అసలు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు ఇప్పుడు అందరూ. ఇంతకుముందు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకునేటోళ్ళు ఇప్పుడు నిన్ను ఇన్స్పిరేషన్ తీసుకుంటాను. మరి నీకు జిమ్ వేర్ కావాలి కదా మమ్మీ. ఇప్పటిదాకా నువ్వు నన్ను ఏం అడగలే, ఒక్క క్యాప్ మాత్రమే అడిగినావు అందులో. చలో చలో, కళ్ళు తుడుచుకొని వాళ్ళకి
ఎవరు కొనమన్నారు 30,000?
నువ్వు హ్యాపీగా ఉన్నవా లేదా చెప్పు వాళ్ళకి అంతే.
నేను లేను
నిన్ను ఒకరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు కదా మమ్మీ.
దానికోసమని ఇంత ఇదా?
జిమ్కి వెళ్ళినప్పుడు మనము చాలా కంఫర్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. జిమ్ వేర్ మంచి వేసుకోవాలి.
30,000, 30,000 మాటలా?
అరే ఏంటి మమ్మీ డబ్బుల కోసం ఎందుకు నీకెందుకు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
పైసలు ఉత్తి పుణ్యానికి వస్తాయా మనుషులకి?
నీ
ఎంత కష్టపడితే వస్తాయి.
కష్టపడి దూరే కానీ తర్వాత
నాకెందుకు పెట్టినావు ఇవన్నీ? నీకు పెట్టుకోవాలి ఖర్చులకి, నాకెందుకు పెట్టినావు ఇవన్నీ?
అట్లా కాదు మమ్మీ, ఊకో నువ్వు ఆ డబ్బుల గురించి కొడతా నేను చెప్తాను నేను.
ఇంత కష్టపడితే వస్తుంది ఒక్కొక్క పైసా. 30,000 పెట్టి కొన్నావు ఒక్క బట్టలకి.
నీకే కదా మమ్మీ పెట్టింది.
రిటర్న్ ఇచ్చాను.
రిటర్న్ తీసుకుని మీ తాత ఉన్నాడు అక్కడ. కానీ కానీ నీకు తెలవ
ఒక్కొక్క పైసా ఎంత కష్టపడితే వస్తుంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
రితు, నీకు తెచ్చినవి
నాకు ఇంత 30,000 పెట్టాలా నాకు?
నీకు నేను తెచ్చినవి నచ్చినాయా లేదా
కానీ 30,000 it's not correct.
అది చెప్పు. నువ్వు జాబ్ చేస్తావు కదా మమ్మీ, ఫ్యూచర్లో జాబ్ చేసినప్పుడు నాకు ఇద్దులే 30,000 వడ్డీ కట్టిద్దు.
అర్థమవుతుంది.
కానీ అది కాదు, నీ కాంబినేషన్ నచ్చిందా?
నీకే ఇస్తాడా, నీకోసమే కష్టపడేదాడా, ఎవరి కోసం వాడా?
సరే సరే కాదు మమ్మీ, నచ్చినాయా చూడు నీకు అది కాంబినేషన్ నచ్చిందా చూడు.
నేను చాలా నచ్చింది నాకు, చాలా చాలా నచ్చింది
ఎట్లా తెలుసా పేరు అది ఆ పింక్ ప్యాంట్ మీద అది.
తెలుసు.
నో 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 అట్లా కాదు, ఆపోజిట్.
ఇట్లా
ఎస్, ఇది బ్లాక్ ప్యాంట్ మీద పింక్ టీ షర్ట్. ఉమా చూపించు ఇటు టీ షర్ట్ చూపించు.
ఇట్లా
టీ షర్ట్ నాకు బాగా నచ్చింది మమ్మీ. నేను కూడా ఒకటి తీసుకుందాం అనుకున్నా కానీ అమౌంట్ సరిపోలేదు నాకు.
ఇదా, ఇది వేసుకో, నువ్వు వేసుకోను, ఇద్దరం షేర్ చేసుకోను.
నీకు నాకు ఏదో ఆస్మాన్ జమీన్కున్నంత ఫరక్ ఉంటుంది కానీ చలో నీ సైజే నా సైజ్ వేరు కదమ్మా, అది తీసుకుంటే ఏదైనా ఒకటే వస్తుంది అనమాట. ఇంకా అందుకని నీకే కదా అని తీసుకున్నా.
అది నువ్వు పెట్టుకోవాలి మరి, నాకెందుకు, నేను ఏం చేసుకుంటా ఇవన్నీ?
నాకున్నాయి కదమ్మా, నాకున్నాయమ్మా. ఎస్, నువ్వు
మాటలా 30,000 అంటే
మంచిగా ప్రాక్టీస్ చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను కదా, ఇవి చూస్తే నీకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది మమ్మీ, ఇంకా ఎక్కువ నీకు ఉత్సాహంతో ఇంకా మంచిగా చేస్తావు. యాక్చువల్లీ ఆ షూ నీకు బయటికి వేసుకెళ్ళడానికి తీసుకొచ్చిన మొన్న జీన్స్ మీదకి తీసుకొచ్చినవి బాగున్నాయా? వేసుకో ఒకసారి షూ వేసుకొని చూపిస్తావా?
చాలా నచ్చింది మమ్మీ, మాటల్లో చెప్పలేను అది నేను.
వేసుకో. యాక్చువల్లీ అందరూ ఏమనుకుంటారంటే నీకు తెలుసు అనుకుంటారు, నిన్ను తీసుకెళ్ళి కొనిచ్చిన అనుకుంటారు. గాడ్ ప్రామిస్గా అసలు ఆమెకు తీసుకొచ్చిన సంగతి కూడా తెలియదు. నేను సర్ప్రైజ్ ఇద్దామని, ఎందుకంటే నాకు సైజులు అన్నీ తెలుసు.
నాకు నిజంగా నిజంగా మదర్ ప్రామిస్గా నాకు తెలియదు ఇది తెచ్చినట్టు, నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు నన్ను కూర్చోమన్నది అంతే. ఇక ఫోన్ పట్టుకున్నా ఏదో ఒకటి ఇక మాట్లాడుకుంటా అట్లా ఎంటర్టైన్ చేస్తా అనుకున్నా. అన్ఎక్స్పెక్టెడ్ ఇది కూడా నాకు తెలియని కూడా తెలియదు బట్టల గురించి. అసలు తెచ్చి ఏడబెట్టింది ఇల్లు మొత్తం, ఇల్లంతా తిరుగుతా
నేను అది ఫస్టే బెడ్రూమ్లో దాచిపెట్టిన.
ఏవో ఇక సామాన్లు అట్లా ఇట్లా అనుకుంటా. అడిగింది ఒక్కటి అడిగినా నేను, ఒక్కసారి అడిగినా నేను, అనుకోలే ఇవన్నీ తెస్తుంది అనేసి.
నాకు పుమా బ్రాండ్ అంటే చాలా ఇష్టం. సో నేను కొనుక్కునే దాంట్లోనే తీసుకొచ్చిన నీకు కూడా. ఎట్లుంది క్యాప్?
చాలా బాగుంది.
ఇంకో క్యాప్ కూడా ఉంది మమ్మీ, కాకపోతే కాస్ట్ తక్కువ ఉంది కానీ అది ఆహా సరిగా అంటే ఫిట్టింగ్ కరెక్ట్ లేదు మమ్మీ, లుకింగ్ బాగలేదు అది. ఇక నాకు కాంప్రమైజ్ అవ్వ నేను అట్లాంటి వాటిలలో. సో అందుకని తీసుకొచ్చిన అనమాట.
ఒక మనిషికి ఒక పైసా సంపాదించడానికి ఎంత కష్టపడుతూ వస్తుంది, 30,000 అట్లాంటిది.
అవునా, 30,000 30,000 అన్నాం అనుకో చెంప పగులుతుంది ఇది. ఆ బ్లాక్ ప్యాంట్ చూపించు.
మమ్మీ నేను ఇంకొకసారి అడగకుండా చెయ్యకు మమ్మీ, అర్థమవుతుందా?
సరే మమ్మీ, నేను చెప్పి తీసుకొస్తలే,
ఇగో ఇవే నాకు నచ్చాయి, వద్దని చెప్పిన నేను.
తగ్గించుకుంటే మంచిదా?
నాకు అసలు రిటర్న్ ఇచ్చే మమ్మీ, నాకేం వద్దు, ఈ క్యాప్ కూడా వద్దు నాకేమి.
నీకైతే ఎక్సలెంట్ ఉంటుంది మమ్మీ. ఇవి నువ్వు వేసుకుంటే ఎట్లుంటుంది
నువ్వు ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటున్నావు, ఆడ పైసలు చూసినావు ఎంత ఉన్నాయో ఒక్కొక్కటి
కాదు ఇంతనా మమ్మీ? నువ్వు ఆ పైసల గురించి మాట్లాడంగా నాకేమి వినవడట్లేదు. నేను అవి ఆ టీషర్ట్స్ నువ్వు వేసుకుంటే ఎట్లుంటావు అని నేను ఇమాజిన్ చేసుకొని మరీ తీసుకొచ్చింది తెలుసా. నేను
తెచ్చి పెట్టిన హాల్లోనేగా నువ్వు పెట్టేదాన్ని.
హాల్లో పెట్టలే మమ్మీ, నువ్వు రూమ్లో ఉన్నావు కదా మమ్మీ, నేను అటు నుండి డైరెక్ట్గా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాను నేను. సరే నేను ఫ్రెష్ అయిన తర్వాత వీడియో తీసుకుందాం నేను, ఎందుకంటే ఒక కాజ్ మీద తీస్తున్నా ఈ వీడియో, అందుకని చెప్పేసి. షూ వేసుకోమా, షూ వేసుకో.
ఎంత బాగున్నాయి తెలుసా, ఎంత
నాకు మెయిన్ నాకు షూ బాగా నచ్చినాయి మమ్మీ, షూ ఎక్సలెంట్గా నచ్చినాయి నాకు. అవి ఏంటి తెలుసా మమ్మీ, ఇవి జిమ్కి వేసుకెళ్ళొచ్చు ప్లస్.
దొరికింది.
రీతు రీతు ఓకే హైలైట్ చేయకు మమ్మీ బిల్లుని అడబడాయి.
31,028 rupees.
Reethu over action చేయకు, చెంప పగులుతుంది నీది. అడబడై నేను మెన్షన్ చేయకు ఊకే అని చెప్పిన నేను.
మెన్షన్ చేయకంటాడా? ఎంత ఎంత కష్టపడితే ఒక పైసా వస్తుంది తెలుసా బయట. నువ్వు ఇంత కాస్ట్లీ పెట్టి కొంటున్నావు ఈడ.
సరేలే మమ్మీ, నీకు ఆ రోడ్డు మీద ఏదైనా దొరికితే కొనిస్తలే. ఎవరికా
ఎందుకు జోకులు చేస్తావు మమ్మీ?
నాకు అలవాటు లేదు మమ్మీ. ఒక్క ప్యాంటు కొనుక్కున్న సంవత్సరం వాడినా బ్రాండెడ్ కొనుక్కోవాలి. అసలు ఎంత లైట్ వెయిట్ చాలా బాగున్నాయి తెలుసా మమ్మీ.
అవు మస్తు బాగున్నాయి,
మమ్మీ ఎప్పుడైనా నేను కూడా ఒకసారి వేసుకెళ్తా. ఇది
వేసుకో, నువ్వే వేసుకో, నేను ఏం వేసుకో.
సూపర్ ఉన్నాయి మమ్మీ. ఇవి మొన్న జీన్స్ మీద మమ్మీ, ఇవి జిమ్కి కాదు. ఎట్లున్నాయి లైట్ వెయిట్
బాగున్నాయి.
బాగున్నాయి. White and white. మొన్న మనకు దొరకలేగా మా మాల్లో షూ దొరకలే కదా, వస్తుందా?
మమ్మీ చిటి చికి చికి చక్ చక్ చికి చికి చక్ చక్ చికి చికి చిక్ చిక్ చక్.
ఇప్పటిదాకా 30,000 30,000 అన్నది ఇప్పుడు డ్యాన్స్ అవుతుంది చూడండి.
30,000 మమ్మీ. కాదు మమ్మీ, నన్ను అడగకుండా ఎందుకు కొన్నావు చెప్పు?
ఓకే లీవ్ it, అవన్నీ వదిలే. ఓకే Reethu please mummy.
లీవిటా? బయట చూసినా బయట మనుషుల్ని చూడదు, అర్థమవుతుంది నీకు.
ఇగో నువ్వు కాస్ట్
నీకు పైసలు తెలుస్తలేదు వాల్యూ, అర్థమవుతుందా?
మమ్మీ, పైసల వాల్యూ నాకు తెలిసినంత ఈ ప్రపంచంలో ఎవ్వరికి తెలియదు.
హ్యాపీనెస్ హ్యాపీనెస్ కూడా
నేను రూపాయి రూపాయి ఎంత కష్టపడుతాను,
పైసలు పైసలు బయట తెలుసా? ఒక్క ఒక్క పైసా సంపాదించా నీకే ఇంత 31,000 ఒక్క బట్టల కోసం.
నేను ఎంత కష్టపడతానో నాకు తెలుసు. ప్రతి రూపాయి వాల్యూ నాకు తెలుసు.
ఆ కష్టపడింది నువ్వు దాచుకోవాలి, అట్లా పెట్టొద్దు మమ్మ అందరికీ.
నీకెవరు పెడతారు మమ్మీ, నీకెవరు పెట్టడానికి మరి?
సరే పెట్టు, ఇంత ఇదిగా పెట్టొద్దు, ఇంత కాస్ట్లీగా, అర్థమవుతుందా?
Will you please shut your mouth, keep quiet please, please don't talk about cost, understood? Show Rama, I stop video. A idiot, నా మీద ఒట్టే నువ్వు ఇంకోసారి బిల్లు గురించి మాట్లాడతావు.
31,028 rupees. నాకు నాకు అదే తిరుగుతుంది మమ్మీ, నువ్వు ఒట్టులు వేయకు మమ్మీ, నాకు అదే తిరుగుతుంది మా ఇంట్లో తెలుసా.
నువ్వు నా మీద తిరుక్కుంటా పండుకో కానీ అవి పెట్టేసుకో. బాయ్ బాయ్ చెప్పు.
లవ్ you. పీకర్ లాక్కున్నది కోపం నీ పైన.
చూడండి ఆ ప్లేస్లో వేరే ఎవరైనా ఉంటే మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, ఈమె మాత్రం
నేను గాను అంతా కష్టపడి చేసినాక
నన్ను మాత్రం ఇట్లా అసలు తీసుకొచ్చిన సంతోషం కూడా లేదు నాకు లేదు.
హ్యాపీనెస్ లేదు నాకు.
ఎందుకంటే ఆమె అట్లా ఎమోషనల్ అవుతుందని అట్లా అవుతుందని నేను అసలు అనుకోలేదు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, నేను చేసింది కరెక్ట్ పనా కాదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే
కరెక్ట్ పని కాదనే పెట్టుర్రు, సరేనా?
సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.
పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.
ఎస్ వాళ్ళకి తెలుసు ఆ విషయము. సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ క్లిక్ చేయరా ఏంటి వాళ్ళకి తెలీదా? ఎందుకంటే మీరు రీతి గురించి అడుగుతున్నారు కదా, సో నెక్స్ట్ రీతి గురించే వీడియోస్ చేయబోతున్నా నేను. Thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender. Bye.
Bye.